మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
అంటే అసైన్ ల్యాండ్లలో లేదంటే బంజరు భూములలో మంచి లొకేషన్ చూపించేసి ఎక్కడ మారుమూలలో అమ్ముతారని ఈ కాన్సెప్ట్, ఇది farmlands కాన్సెప్ట్లో ఇది ఒక భారీ మోసం అని ఒక మాట విన్నా నేను.
Sir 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 అంటే రెగ్యులర్ అందరు అంటారా, మా సంపంగిలో ఉందని అంటారు అంట మామూలుగా మీకు?
ఎంతవరకు నిజం అట్లా? నేను జనరల్గా ఇన్ జనరల్గా ఈ టాక్ ఉంది.
జనరల్ I think నాకు అది తెలియకపోవచ్చు సార్. బట్ ఏంటంటే ఈరోజు ధరణి పోర్టల్ తర్వాత నెక్స్ట్ డిజిటలైజ్డ్ అయిన తర్వాత ఈరోజు మీరు చూస్తే విలేజ్ మ్యాప్ అనేది మనకు వస్తుంది అక్కడ.
అవును.
మీరు ధరణిలోనే మనకి ఇప్పుడు భూభారతిలో కానీ గూగుల్లో వస్తుంది.
అవును. అసలు గూగుల్లో కూడా వస్తుందిగా.
గూగుల్లో కాకుండా మనకి భూభారతిలో ఇప్పుడు దాంట్లో ఏంటంటే సపోజ్ అంటే గూగుల్లో ఇప్పుడు సర్వే నెంబర్ కొడితే రాదు, కానీ ఇప్పుడు ప్రజెంట్ భూభారతి పోర్టల్లో మనకు సర్వే నెంబర్ కొడితే మనకు సర్వే నెంబర్ ఎక్కడ ఉందో అక్కడ వస్తుంది అనమాట.
అచ్చా. ఓకే.
తర్వాత నెక్స్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ కనిపిస్తుంది, చెట్టున్నా పుట్టున్నా కనిపిస్తుంది అక్కడ. సో కాబట్టి ఒకవేళ ఎవడన్నా మీకు చెప్పి వస్తుంది అనుకున్నప్పుడు దాంట్లో గూగుల్లో చూసి సర్వే నెంబర్ కొట్టుకొని చూసుకుని సరిపోతుంది.
అవును.
సపోజ్ నేను ఈ మధ్యన మా నారాయణఖేడ్లోనే కొన్ని ఇలాంటివి జరిగినాయి. ఒక పర్సన్ మా ఫ్రెండే కొన్నాడు, ఒక 30 ఎకరాలు కొన్నాడు, 6 లక్షల రూపాయలు ఎకరం అన్నారంట. 161B national highway కొత్తది వస్తుంది బీదర్ది, దాన్ని ఆనుకొని ఉంటుంది. 6 లక్షల రూపాయలు ఎకరం. బొక్క అక్కడ ఉన్న ఏజెంట్స్ అందరు కలిపి ఏం చేశారంటే అమ్మేసారు, పెట్టారు, ల్యాండ్ వేసారు, ఇదే ల్యాండ్ సార్ ఇంత చూపించారు, మొత్తం కొలిచిరు, సర్వే చేయించారు, అద్దులు పెట్టించారు, మొత్తం పెట్టించారు. వాళ్ళు పోయి కొన్నారు, డబ్బులు కట్టేసారు, 6 లక్షల రూపాయలు కట్టేసారు, రిజిస్ట్రేషన్ అయిపోయింది ల్యాండ్. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వీళ్ళు గోడ కట్టుకుందామని పోయినాక అక్కడ కొంతమంది ట్రైబ్స్ వచ్చేసి ఈ ల్యాండ్ మీద ఎట్లేదు అని చెప్పేసి గుంజేసారు. అది అప్పటిదాకా కడిగిలేసారు, అన్నీ వేసారు, అని తీసేసారు. మీ ల్యాండ్ కాదంటాడు, వీడు ఫోన్ లిఫ్ట్ చేయడు, వీడు ఫోన్ లిఫ్ట్ చేయడు, ఏజెంట్ లిఫ్ట్ చేయడు, వాళ్ళు గుంజేసారు. నా ల్యాండ్ ఎక్కడో తెలియదు ఆయనకు, ఆయన ల్యాండ్ ఎక్కడుందో తెలియదు ఆయనకు. ఈరోజు చూస్తే ఆ సర్వే నెంబర్ పెట్టి అక్కడ పోయి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇది ఇక్కడ కాదు ఎక్కడో అంటాడు. దానికి పోదాం దారి లేదు, ఎక్కడ లేదు, గుట్టల్లో కొండల్లో ఉంటుంది. సో కాబట్టి మీరు తీసుకునేటప్పుడే మాదైనా మీకు చెప్తాను, ఇప్పుడు మా దగ్గర తీసుకున్నారు మీరు మా కస్టమర్లు మా ఏజెంట్లు అడగండి, మా పర్సన్స్ మా స్టాఫ్ని అడగండి, మీరు ఎక్కడ వస్తుందో చెప్పండి, ఏ సర్వే నెంబర్ వస్తే అడగమనండి, అడిగిన తర్వాత తీసుకోండి, అడిగిన తర్వాత తీసుకోండి.
అవును. ఓకే. ఓకే.
క్లారిటీ. ఇప్పుడు నీ కష్టార్థం పెడుతున్నప్పుడు అయోమయంగా పెట్టొద్దు, నువ్వు క్లియర్గా అడగండి.
కరెక్ట్.
మా వాళ్ళు చెప్తారు. మా వాళ్ళు ఏంటంటే కొంత దూరం నడిపించినా కానీ మాకు 600 ఎకరాలు చిల్లరాడు ఉంటుంది, కొంత దూరం లోపల తీసుకెళ్తారు, తీసుకెళ్ళి నడిపించి తీసుకెళ్ళి చూపిస్తారు. మా వాళ్ళు ఖచ్చితంగా చూపిస్తారు, ఒకసారి ఇక్కడ వస్తుంది నేను చెప్తా, ముందే చెప్పంటారని చెప్తా.
అవును.
ఇప్పుడు మనం ఏంటంటే ఇది అగ్రికల్చర్ అండి. సో అగ్రికల్చర్ ల్యాండ్స్లో ఏం చేస్తామంటే మనము అగ్రికల్చర్ ల్యాండ్లో మనం ఏం చేస్తామంటే ఈ అగ్రికల్చర్ ల్యాండ్లో మనకు ప్రతిదీ మనం సాగులో తీసుకురావాలనుకుంటాం.
అవును.
సో అవసరమైన మిత్యం రోడ్లను చేసుకొని రిమైనింగ్ అంతా చేస్తాం అనమాట.
అవును.
సో దాన్ని పార్టీషన్ చేయడానికి కొంత టైం పడుతుంది. ప్లాంటేషన్ చేసిన తర్వాత సపోజ్ ఇప్పుడు నేను పార్టీషన్ చేస్తా, పార్టీషన్ చేసిన తర్వాత ఒక 5 గుంటలు నీది, 10 గుంటలు నీది, 10 గుంటలు 11 గుంటలు ఆయన పెడతా అనుకుంటే, నాకు ఒక 5 గుంటల ప్లేస్లో నేను 10 చెట్లు పెట్టాలి.
అవును. అవును.
ఒక చెట్టు అవతల వచ్చింది అనుకుందాం, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఒక చెట్టు అవతల వస్తే నీకు 9 చెట్లు ఉన్నాయని గొడవ అయ్యే అవకాశం ఉంటుంది రేపొద్దున.
సో అందుకోసం ఏం చేస్తాం, ప్లాంటేషన్ అంతా అయిపోయిన తర్వాత మా ముందే చెప్తాం మేము, అరే బాబు మీరు ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, మీకు ఇష్టమైతేనే పెట్టండి, మీ ల్యాండ్కి నేను పార్టీషన్ ఎప్పుడు చేస్తా, 3 years తర్వాత చేస్తా, హీళ్ళు వచ్చే ముందు చేస్తా అని చెప్తాను అనమాట. ఇష్టం ఉంటే పెట్టుకుంటారు, లేకుండా లేదు.
ఓకే.
సో పార్టీషన్ అనేది చేయము కాబట్టి ఖచ్చితంగా ఒకవేళ మేము చూపిస్తాం ఈ ప్లేస్లో మీకు వస్తుంది, కొద్దిగా 10 గజాలు అటు పోవచ్చు, 10 గజాలు ఇటు పోవచ్చు, కానీ ఖచ్చితంగా ఆ ప్లేస్లో వస్తుంది.
అవును.
అంతేగాని ఇక్కడ చూపించి ఎక్కడో కిలోమీటర్ దూరంలో మాది ఇచ్చేది మా దగ్గర ఆ ట్రెడిషన్ కాదనమాట. అది క్లియర్ చూపిస్తాం.
రైట్. రైట్. అయితే ఇప్పుడు ఫార్మ్‌ల్యాండ్స్‌తో ఉన్న సమస్య ఇప్పుడు మీరు చెప్పిందే. ఎక్కడుందో ఎవడికి తెలియదు. వందల ఎకరాలు ఉంటుంది ఫార్మ్ ల్యాండ్ అని చెప్పి రిజిస్టర్ చేసేసుకుంటా ఉంటారు. చేసేస్తుంటారు. కానీ కనబడదు. అంటే ఉదాహరణకు నేనే కొన్నా అనుకోండి. రేపు మా పిల్లలకి నేను నా ల్యాండ్ ఎక్కడుంది నాన్న చూపించాలి. అలా చూపించడం సాధ్యం అవుతుందా?
అయితే మీ దగ్గర ఏంటంటే మా ఐఐటి తిరుపతి వాళ్ళు ఈ టెక్నాలజీ కూడా ఇస్తారు, GPS technology కూడా ఇస్తారు మాకు.
ఓకే.
సపోజ్ మీరు బూరా శ్రీనివాస్ గౌడ్ గారు మా దగ్గర కొన్నారు.
అవును.
కొన్న తర్వాత ఏం చేస్తామంటే మేము ఇదంతా కొద్దిగా ఒక 3 years technology వాడిన తర్వాత మీకు ఏం చేస్తామంటే ఫస్ట్ మీరు పలానా బిఎస్ ఫామ్ ల్యాండ్ అనుకుంటాను డైరెక్ట్గా
అవును.
గూగుల్లో కొడితే ఆటోమేటిక్గా పోయి నీకు ఆ కార్ నీ దగ్గర హైదరాబాద్ నుంచి నీ కార్ అక్కడ ఆపే విధంగా మా దగ్గర ఉంది. ఆ టెక్నాలజీ వాడుతున్నాం.
ఓహ్!
నెక్స్ట్ వచ్చేసి మేము 12,000 మెగాపిక్సెల్ కెమెరాస్ పెడుతున్నాం. అందులో నీ ప్లాట్లో ఒక చెట్టుకి ఏ పురుగు పట్టింది కూడా నువ్వు చూసుకోవచ్చు. నేను చూపిస్తే ఇప్పుడు నీకు ఆ టెక్నాలజీ చూపిస్తాను, నా మొబైల్ నీకు చూపిస్తాను ఒకసారి ఆ కెమెరా నా ఫోన్ ఇవ్వ తమ్ముడు, నీకు చూపిస్తే, మీకు చూపిస్తే ఇప్పుడు నేను తర్వాత నీ ప్లాట్ కూడా వస్తే ఆటోమేటిక్గా నీకు సెన్సార్ నోటిఫికేషన్ వస్తుంది,
12,000. ఆ! ఆ!
కియ్యం కియ్యం వస్తుంది.
ఆ!
లాస్ట్ ఎవరు బాబా నువ్వు, ఎవరు బాబా అని చెప్పేసి నువ్వు మాట్లాడవచ్చు. చూపిస్తా మీకు ఇది ఆ టెక్నాలజీ వాడుతున్నాం కాబట్టి చాలా అంటే చాలా ఇన్నోవేషన్గా ఉంటుంది సార్, అంత ఈజీ కాదు.
<laughs> ఓకే.
ఇవన్నీ కావడానికి ఏంటంటే ఇప్పుడు పొరడు పిల్లగాడు పుట్టంగానే పెద్ద పెరగడే పొద్దున్న డ్యాన్స్ వేయాలంటే కాదు, ప్రయోజకుడు కాదు, దానికి టైం పడుతుంది.
అవును. అవును. ఓకే.
చాలామంది మిత్రులు ఏం చేస్తారంటే ఇలా కొన్నాడు రేపు పొద్దున్నే కావాలంటాడు, ఒకడు వచ్చి ఉమెన్ రైట్స్ అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు.
అవును. అవును.
ఈ లాస్ట్కి అన్నిటికీ ఏగేగి ఉన్నాం.
<chuckles>
బట్ ఏంటంటే నా మిషన్ ఫుల్ఫిల్
<chuckles> కరెక్ట్.
అవడానికి కొద్దిగా ఓపికతో ఉండాలని చెప్పేసి ఇక తప్పదనుకుంటా. ఇప్పుడు ఇది ఉందండి.
ఓకే.
సో ఇప్పుడు ఇది ఆల్రెడీ ఉంది అంటే ఇదో మనం
అది ఓహ్!
ఇగోండి ఇలా కెమెరా లైవ్లో కనబడుతుంది అనమాట. ఇప్పుడు మీరు జూమ్ చేసుకుంటే ఈ చెట్లు కూడా కనిపిస్తాయి.
అచ్చచ్చచ్చ! ఆ!
ఇగోండి చెట్టు మీద పురుగుతో సహా కనిపిస్తుంది మనకు.
అవును.
తర్వాత నెక్స్ట్ నోటిఫికేషన్ అని చెప్పాను కదా, ఇక నోటిఫికేషన్ ఇలా వస్తుంది.
ఆ!
నోటిఫికేషన్ రాగానే నీకు ఆటోమేటిక్గా కుయ్యి కుయ్యి అని అలారం వచ్చేస్తుంది. లాస్ట్కి నువ్వు ఎవరు బాబు అని కూడా మాట్లాడవచ్చు.
ఓకే. వావ్!
ఇది నీ మొబైల్లోనే ఉంటుంది, నీకు ఎక్కడా లేదు. నువ్వు కార్లో పెట్టేసుకొని జస్ట్ బిఎస్ ఫార్మ్‌ల్యాండ్ అని కొట్టుకుంటే డైరెక్ట్గా పోయి నీ కార్ అక్కడ ఆపుతుంది. Number 1. Number 2, every day నువ్వు మానిటర్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి. నీది ఏం జరుగుతుంది, నీకు నీ ప్లాంట్లో ఎన్ని చెట్లు అవుతున్నాయి, కల్టివేషన్ చేస్తుందా లేదా అని ప్రతి కస్టమర్కి మేము ఏం చేస్తామంటే యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేస్తాము.
అచ్చా!
వాళ్ళు మా వెబ్సైట్లోకి వెళ్ళి యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసేసుకుంటే వాళ్ళ ప్లాట్లోకి వెళ్ళి జూమ్ చేసేసుకుంటూ అన్ని ప్రతిరోజు మానిటర్ చేసుకోవచ్చు. నువ్వు అమెరికాలో ఉండు, ఆఫ్రికాలో ఎక్కడైనా ఉండు.
వావ్! ఆ!
సో ఈ టెక్నాలజీ కేవలం మా సంపంగి వాడుతుంది.
ఓకే.
సో అంటే అంత ఈజీగా ఏం లేదు సార్. అంటే ఇది పిల్లల భవిష్యత్తు కోసం అంటున్నాం.
అవును.
రేపు పొద్దున నేను చేస్తున్న పని ఏదైతుందో నా జనరేషన్ జనరేషన్ ఎంజాయ్ చేయాలనుకుంటున్నా నేను. రేపు పొద్దున నువ్వు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఏదైతుందో ఆ ఇన్వెస్ట్మెంట్ జనరేషన్ జనరేషన్ ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం.
ఆ!
సో కాబట్టి అంత అల్లాటప్పగా మేము ఏం చేయం కదా సార్.
కానీ ఇంత బాగా చెప్తున్నారు. మరి మీకు రౌడీ అనే పేరెలా వచ్చింది?
అదే నాకు
కబ్జాల శాఖ ఈయన కబ్జా.
అదే నాకు పెద్ద పెద్ద బాధ విషయం ఏంటంటే ఒక్కొక్కసారి రౌడీ అయినా బాగుంది అనిపిస్తుంది.
<laughs> అదే గదా!
రౌడీ అంటా నేను, అదే దాదాపు అదే నేను ఎంత ఎలా ఉంటానో రౌడీ అంటారు నన్ను, కబ్జాలు రాయుడు అంటాడు, తర్వాత నెక్స్ట్ అధికారులు అంటారు, రాజకీయ నాయకులతో అంటారు.
ఆ! ఆ! అవునవును.
బట్ ఇక తప్పదు, కొన్ని కొన్ని సందర్భాల్లో సార్.
రైట్. ఇంకోటి గూడా విన్నా. స్థానిక ఎంపీ, ఎమ్మెల్యేలతో కలిసి వాళ్ళ అండతో చెలరేగిపోతున్నాడు ఈ సంపంగి రమేష్ అనేది గూడా విన్నా నేను.
అది ఏమో చెప్పలేను సార్ బాబు, నాకైతే తెలియదు.
ఆ!
వాళ్ళందరితో అంటే మరి మొన్న కొత్త గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్, మరి అంతకుముందు పాత గవర్నమెంట్ ఉన్నది.
అవును. అవును. అవును.
ఆ పాత గవర్నమెంట్ మరి అందరితో మనం ఎలా చెలరేగుతో నాకు తెలియదు.
ఆ!
సో మరి దాన్ని నేను అనుకున్న వాళ్ళకే తెలియాలి.
ఓకే.
సో మాకున్న ఎమ్మెల్యే ఎంపీ మంచోళ్ళు, వాళ్ళు పాత ఎమ్మెల్యే పాత ఎంపీ మంచోళ్ళు, వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళ ఏరియా డెవలప్ అవుతుంది. సో కాబట్టి వాళ్ళు మాకేమన్నా మంచి చేసుకోని చెప్తారు తప్ప వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఎవరిని బెదిరించారు కదా,
ఆ! ఓకే. వాళ్ళే కొంచెం అమాయకులు. అవును.
వాళ్ళే చాలా సెన్సిటివ్.
అవును. నిజం.
ఇప్పుడు మా ఎంపీ గారు సూపర్ ఎక్స్ట్రాడినరీ పర్సన్ అయినా, మా ఎమ్మెల్యే గారు ఎక్స్ట్రాడినరీ పర్సన్, వాళ్ళు
అబ్బో! ఆయన సూపర్. షట్కార్, షట్కార్ గారు గదా! ఆ!
ఎవరిని బెదిరించరు.
అవును.
వాళ్ళ పక్కన వాళ్ళ పేరు పెట్టుకుని బెదిరిస్తాం మేము. అదే నాకు విచిత్రం ఉంటుంది అనమాట.
ఆ! ఆ స్థాయిలో పేరొచ్చేసింది.
యా యా
అంటే కుళ్ళుకుంటున్నట్టున్నారు మీరు ఎదుగుతున్నారని కొంచెం.
యా రేపు పొద్దున సీఎం గారు పేరు చెప్పినా కూడా అంటారేమో బాడో తెలియదు ఇక.
ఆ! అంతే గదా!
<laughs> అదనమాట.
<laughs>